శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. వినాయక చవితి రోజు తీసిన వీడియో అండి ఈరోజు ఇది. అయితే ఆ రోజు నుంచి నాకు కొంచెం పనులు ఎక్కువగా ఉండి అప్లోడ్ చేయడానికి వీలు అవ్వలేదన్నమాట. వినాయక చవితి పండగ అయితే మా ఇంట్లో చాలా చాలా బాగా అయిందండి. ప్రతిసారి నేను వినాయక చవితి కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ చేత మేము చేయిస్తున్నాం అనమాట. అంటే మన పూజలు పద్ధతులు మన ట్రెడిషన్ అంతా వాళ్ళకు కూడా తెలియాలి కదా, ఎలా చేస్తాము ఏంటి అన్నది. అలాగే దసరాల్లో కూడా పిల్లల చేత పూజ చేయించుతామండి, పుస్తకాలు అవి పెట్టి. వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేస్తారు పూజల్లోని, బాగా చేసుకుంటారనమాట. ఈ సంవత్సరం కొంచెం పెద్ద బొమ్మ అయితే తీసుకున్నాం మేము. చూస్తున్నారు కదా, కొంచెం పెద్దది, అంటే బాగా పెద్ద సైజ్ కాదు, ఓ మీడియం సైజ్ బొమ్మ అయితే తీసుకున్నాం అనమాట. మా పెద్ద బాబుకి కొంచెం పెద్ద సైజ్ బొమ్మ పెడదాం అనిపించింది. సరే ఎందుకో అలా అనుకున్నాడు కదా అని మేము కూడా తీసుకున్నాం అనమాట. ఆ మట్టి బొమ్మ అయితే మాకు ఇక్కడ ఫ్రీగా ఇచ్చారు. ఇంకొక బొమ్మ కూడా పెట్టామండి మేము, అది మా చిన్న బాబు కొనుక్కున్నాడు అనమాట. అలా వాళ్ళకి నచ్చిన బొమ్మలు కొనుక్కొని వాళ్ళే ఇలా పూజ అయితే చేసుకున్నారు ఆ రోజు పొద్దుట. ఆ పూజ చాలా చాలా బాగా చేసుకున్నారండి ఇద్దరు అన్నదమ్ములు కూర్చొని. నేనైతే వంట చేసి నైవేద్యాలు అయితే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. వాళ్ళు పూజ చేసుకుంటుంటే చాలా బాగా జరిగింది మా ఇంట్లో పూజ అయితే. మీ మీరందరూ కూడా వినాయక చవితి పూజ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. మా బాబుకైతే వినాయక పందిర్లు ఉన్నాయండి, పందిరి పూజలకు వెళ్తూ ఉంటాడనమాట. బొమ్మలు ఒప్పుకున్నాడు ఆ రోజు. అందుకే ఐదు గంటలకి లేచి ఇంట్లో పూజ పూర్తి చేసుకొని ఆరున్నర అయ్యేసరికి బాబు అయితే కో వెళ్ళిపోయాడనమాట పూజలకి. ఈ నాలుగు రోజుల నుంచి కూడా కొంచెం మాకు పందిరి పూజలు అవన్నీ ఉండి వీడియో అయితే అప్లోడ్ చేయడానికి అవ్వలేదు. దానివల్లే కాస్త వీడియో అనేది లేట్ అయిందనమాట. ఆ రోజు ప్రసాదాల కింద మేమైతే జిల్లెడకాయలు అంటాం, కొంతమంది కుడుములు అని అంటారు. అది ఈ ప్రాంతంలో భాష ఏదైనా సరే వండే విధానం ఒకటే అని నేను అనుకుంటున్నాను. మేము జిల్లెడికాయలు అని చేస్తాం అనమాట. వరిపిండి ఉడికించేసి అందులో చిమ్మిలి ముద్ద పెట్టి జిల్లెడికాయలా నొక్కి వాటిని ఆవిరి మీద ఉడికిస్తాం అనమాట. అవి ఉండ్రాళ్ళు, అలాగే తిమ్మనం చేశానండి. చాలా చోట్ల దాన్ని ఆర్ది లేకపోతే ఏదో పా వరిపిండి పాయసం అని, పాల తాలికలు అని రకరకాలుగా అంటూ ఉంటారు. మేమైతే తిమ్మనం అనే అంటాం దాన్ని. అలా జిల్లుడికాయలు, తిమ్మనం, అలాగే పనసాకులతో బుట్టలు కుట్టానండి. మేము పనసాకు బుట్టలు కూడా ఇడ్లీ ముద్ద అందులో వేసి ఉడికించి పెడతామన్నమాట. అది స్వామివారికి చాలా ప్రీతి అని అంటారు మా పెద్దవాళ్ళు. సో మా ఇంట్లో పూర్వం నుంచి వస్తున్న పద్ధతులే ఇవన్నీని. మా అత్తగారు, మా అమ్మగారు వీళ్ళందరూ ఎలా చేసుకున్నారో మేము కూడా అదే ప్రాసెస్ అయితే ఫాలో అవుతున్నాము. వంటల విషయంలో అయితే పెద్దగా నైవేద్యాల విషయంలో మేమేమీ మార్చలేదు. కాకపోతే వాళ్ళకన్నా కొంచెం పూజా విధానాల్లో కాస్త పెద్ద బొమ్మ కొనుక్కోవడం అనో లేకపోతే ఇలాగా డెకరేషన్ చేయడం ఇలాంటివి మార్చాం తప్ప నైవేద్యాలు వంటల విషయాల్లో అయితే మేమేమీ మార్చలేదండి. ఇప్పుడు జనరేషన్కి తగ్గట్టుగాను పాత ట్రెడిషనే మేము ఫాలో అవుతున్నాం అనమాట.
ఇలా దీపారాధన చేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసుకున్నారు. చాలా చక్కగా చేసుకున్నారండి పూజ అంతాను. చాలా చాలా సంతోషంగా అనిపించింది నాకు కూడాను. పిల్లలు ఇలాగా వాళ్ళంతటా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి పూజా కార్యక్రమాలు చేసుకోవడం అనేది చాలా మంచి విషయం. మీ పిల్లలందరికీ కూడా ఇలా నేర్పించండి. వాళ్ళ చేత ఏదో ఒక పూజ పనో ఏదో ఒకటి చేయిస్తూ ఉంటే వాళ్ళకు కూడా మన ట్రెడిషన్ ఏంటి, మనం ఎలా ఉండాలి అన్నది పిల్లలకి తెలుస్తుంది కదా. అది మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఎవరైనాను. కనీసం నిత్యం అంటే మనకి ఖాళీ ఉండదు, వాళ్ళు కూడా చేయలేరు ఏదీని. ఎందుకంటే స్కూళ్ళు ట్యూషన్లు కాబట్టి వాళ్ళని మనం ప్రెజర్ చేయలేము. కనీసం వీకెండ్స్లో కానీ లేదు అంటే ఇలాగ పండగ సెలవులు వచ్చినప్పుడైనా వాళ్ళ చేత ఇలా చేయించడానికి ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల వాళ్ళకి కూడా తెలుస్తుంది మన పద్ధతులన్నీ కూడాను. రేపొద్దు ఇప్పటి నుంచి మనం చెప్పకపోతే పిల్లలకి రేపొద్దున నేర్పించే వాళ్ళు ఎవరూ లేక ఫ్యూచర్లో వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి చిన్న వయసు నుంచే ప్రతిదీ వాళ్ళకి మనం అలవాటు చేస్తూ రావాలండి. మా ఇంట్లో పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. చాలా చాలా బాగా అయింది పూజ అయితేను. మీరందరూ కూడా వినాయక చవితి చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా మరింత బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆ వినాయకుడి దయ వల్ల మనకి మనం తలపెట్టే పనుల్లో ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఆటంకాలు లేకుండా మీరు అనుకున్న అన్నీ కూడా సక్రమంగా జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడి ఆశీస్సులు మనందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి ఈ వీడియో ద్వారా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. శ్రీమాత్రే నమః.